Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. శంకు పురుగుల కోసం, చీమలు, పండు ఈగ కోసం ఈ వీడియోలో అయితే వాటికి పరిష్కారం, మంచి హీల్డ్ తీసుకోవడానికి ఎటువంటి పోషకాలు ఇవ్వాలి, ఏం చేయాలనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే నిజంగా చాలా యూజ్ఫుల్ వీడియో. ఎందుకంటే నా గార్డెన్లో కూడా పండు ఈగ వచ్చి నా కూరగాయలను పాడు చేసింది. అది రాకుండా ఉండడానికి ఏమేం చేయాలి, అలాగే శంకు ప్లవ శంకు పురుగులు అండ్ చీమలకు కూడా మంచి నివారణ చూద్దాం. ఇక్కడైతే మనం ఇచ్చే ఈ పోషకాల ఫర్టిలైజర్ వల్ల ఎంత చక్కగా మొగ్గలు వచ్చాయో చూడండి. నేను ఈరోజు ఒక స్టోరు ఒక స్టోర్కి వెళ్ళాను, కలగూర గంపని. చాలామందికి యూట్యూబ్ చూసే వాళ్ళకి తెలుసు. ఆ స్టోర్లో నేను చేసే రెమెడీసే అక్కడ చూశాను. ఎంత కాస్ట్ ఉన్నాయంటే, నేను సింపుల్గా మన గార్డెన్లో ప్రతిదీ అసలు అక్కడ ఉన్నవన్నీ కూడా నేను ఆల్రెడీ చేసి వాడినవే, న్యాచురల్గా మన కిచెన్లో ఉండేవే. అక్కడ ఉన్నాయి ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు మరొక వీడియోలో తప్పకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎంత ఘోరంగా కాస్ట్ ఉన్నాయో తెలుసా. అవన్నీ సింపుల్గా మన కిచెన్లో ఉండే వాటినే మనం ఈజీగా చేసుకోవచ్చు. కానీ అవి అక్కడ చాలా కాస్ట్, నేనే షాక్ అయినంత కాస్ట్. ఇంత ఈజీ పద్ధతులు మీకు చూపించినప్పుడు మన కిచెన్లో ఉండే వాటితోనే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే అంతంత కాస్ట్ పెట్టి నీమ్ ఆయిల్ కానీ బూడిద కానీ అండ్ ఇంకా చాలా మన గార్డెన్లో మనం చేసుకున్నాం కదా, అవన్నీ కూడా అక్కడ ఎంత కాస్ట్ ఉన్నాయో తెలుసా. ఇంకా నీమ్ ఆయిల్, నీమ్ కేక్ కూడా, మస్టర్డ్ కేక్ కూడా నేను ఆల్రెడీ ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాకే చేశాను. మస్టర్డ్ పౌడర్ కూడా, అది కూడా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. ఈరోజు నేను కలగూర గంప స్టోర్కి వెళ్ళాను, అక్కడ చూశాను ఇవన్నీ కూడా. ఆల్రెడీ నేను వాడుతున్నవే అక్కడ చూశాను. ఒక్కొక్కటి ఎంత కాస్ట్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో మీకు కాస్ట్తో సహా మీకు చూపిస్తాను అవన్నీ కూడా ఎంతెంత కాస్ట్ ఉన్నాయని చెప్పేసి. అలాగే మనము మన గార్డెన్లో ఇప్పుడు శంకు పురుగులు ఎక్కువగా వస్తున్నాయి అంటున్నారు కదా చాలా మెంబర్స్. శంకు పురుగులు వచ్చినా, అలాగే చీమలు వచ్చినా, అలాగే పండు ఈగ కోసం, వీటి కోసం ఒక మంచి ఫర్టిలైజర్ ఎలా వాటిని ఎట్లా రిమూవ్ చేసుకోవాలనేది చూద్దాం. అలాగే ఈ బీరకాయలకు నేను ఏమేమి ఫర్టిలైజర్స్ ఇస్తున్నానో అవన్నీ కూడా మీకు చూపిస్తాను. చూడండి, బీరకాయలు అయితే బీభత్సంగా వచ్చినాయి. అసలు ఈ మధ్య అసలు మీకు ఎక్కువ చూపించట్లేదు బీరకాయలు అయితే, ఎందుకంటే లాస్ట్ ఇయర్ బాగా చూపించాను. బీరకాయలు ఎక్కువగా నేను ఎప్పుడు వస్తే అప్పుడు హార్వెస్ట్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ మనం ఈ బీరకాయలు కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఒకే పాదకి మూడు నాలుగు ఉన్నాయి. ఆల్రెడీ ఒకటి కోసాను, ఇంకా మూడు ఉన్నాయి. అవి కోసేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. మనము తినేసిన బనానా తొక్కలు ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం ఇప్పుడు తినేసినవి వేస్ట్గా బయటపడేయకుండా వాటిని ఇప్పుడు మనకి ఎక్కడైతే శంకు పురుగులు ఉన్నాయో నేను అక్క అలాగే చేశాను.
చెప్పింది దానికంటే చూపిస్తే అందరికి చాలా బాగా అర్థమవుతుంది కదా అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక బనానా తీసేసుకొని అది మనకు ఎక్కడ ఏ టబ్బులో కనిపిస్తున్నాయో అవి ఎక్కువగా మీరు చెక్ చేయండి. మీకు ఎక్కడగా ఎక్కువ కనిపిస్తున్నాయో అక్కడ మాత్రమే పెట్టాలి. ఇక్కడ చూడండి, పండు ఈగ చూడండి నా దోసకాయని ఎట్లా చేసిందో. అసలు ఇవి కూడా ఇంత కష్టపడి క్రాప్ తీసుకునే టైంలో ఇట్లా చేస్తే చాలా బాధగా ఉంటుంది. అవి పండు ఈగ. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది ఇది ఏంటంటే వేప పిండి, నీమ్ కేకు. ఇది మామూలుగా మనకు నర్సరీలలో దొరుకుతుంది. లేదంటే మీ దగ్గర వేప చెట్టు ఉంటే కాయలు ఉంటాయి కదా, వాటిని ఎండబెట్టి వాటిని పొడి చేసి కూడా ఇవ్వచ్చు. ఇక్కడ మనం తినేసిన బనానా తొక్క ఉంటుంది కదా, ఈ తొక్క అనేది శంకు ఫ్లవర్స్ ఎక్కడ ఎక్కువ కనిపిస్తాయో ఆ ప్లేస్లో ఇలా ఓపెన్గా పెట్టండి. ఇలా పెట్టినప్పుడు అంటే దీని కిందికి కిందికి వేసారనుకో ఏంటంటే అవి వచ్చి దీ ఇవి స్వీట్గా ఉంటుంది కదా, దీనికి పట్టేస్తూ ఉంటాయి. నేనైతే చాలాసార్లు నా గార్డెన్లో ఇప్పుడైతే లేవు, ఉన్నప్పుడైతే ఇలాగే తీసేసాను. ఇంకా కావాలంటే మీకు లాస్ట్ పాత వీడియోలో చెక్ చేయొచ్చు. కావాలంటే అది డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, డిస్క్రిప్షన్లో. ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఇట్లా రివర్స్ పెట్టేయాలి. అవి వాటికి స్వీట్ ఉంటుంది కదా, తింటూ వాటికి ఇంకా ఇట్లా పట్టేస్తుంది తెలుసా. పట్టేసినప్పుడు ఈ తొక్కని తీసి ఇక బయట దూరంగా పడేయాలి, గార్డెన్కి చాలా దూరంగా పడేయాలి. నాకు తెలిసి అయితే ఈ శంకు ఫ్లవర్స్ రావడానికి మనము ఆ ఎండిపోయిన ఆకులు అవన్నీ వేస్తూ ఉంటాం కదా. నాకైతే ఎప్పుడైనా ఇప్పుడు ఈ టబ్బు పైన ఇంకొక చిన్న కుండీ పెట్టామనుకో దాని కింద కూడా తయారవుతూ ఉంటాయి. ఇట్లనైతే నేను బనానా తొక్కని ఇలా పెట్టాను, మీరు కూడా ఇలాగే పెట్టేయండి. మంచిగా తెలుసా, ఉంటే మాత్రం వాటికి పట్టేసుకుంటూ ఆ తొక్కని తింటూ ఉంటాయి అవి. కొంచెం పండిపోయిన బనానాను కూడా పెట్టేసేయండి. ఆ తర్వాత నీమ్ పౌడర్, వేపపిండి, ఇది కూడా ఇది కూడా చీమలు కానీ శంకు పురుగులు ఎక్కడున్నా కూడా, ఇంకా ఏ ఇతర ఇన్సెక్ట్స్ ఉన్నా కూడా పోతాయి. ఎందుకంటే అసలు యాక్చువల్లీ వేపపిండి అనేది మనము సాయిల్ మిక్సింగ్ చేసుకున్నప్పుడే వేసుకోవాలి. సరే అప్పుడు వేసుకోలేకపోయినా కూడా ఇప్పుడు గాజు పురుగులు ఇవన్నీ ఉంటాయి కదా, ఒక్కొక్క దాంట్లో పైన ఇట్లా చల్లేసి మొత్తం మట్టి చుట్టూ తవ్వండి. శంకు పురుగులో కూడా పోతే ఈ చేదు ఉంటుంది కాబట్టి చీమలు కూడా రావు. చీమలు కూడా ఇంకా రాకుండా ఎక్కువ ఉండాలంటే పొద్దున్నే తడిగా ఉంటుంది కదా, కొంచెం మంచు పడినప్పుడు పైన పసుపు జల్లేసేయండి. అది కూడా ఎలా చేయాలో మీకు మరొక వీడియోలో చూస్తా చూపిస్తాను. ఇలా ఇది కూడా ఎక్కువ మోతాదులో అంటే ఒక్కొక్క మొక్కలు మొక్కలు అంటే మరీ ఎక్కువ వేయకూడదు, మీడియం సైజులో వేసేసి వాటిని తరిమి కొట్టొచ్చు అనమాట. శంకు పురుగులు రావు, అలాగే గాజు పురుగులు కూడా రావు. ఎందుకంటే అది చేదుగా ఉంటుంది కదా. పైన కట్టేసి మొత్తం మిక్సీ చేసేయండి మట్టి అంతా. మనం మొక్కలు పెట్టుకున్నా సరే వాటి చుట్టూ వేసుకోవచ్చు.
చాలా బాగా యూజ్ అవుతుంది. చీమలకైనా కూడా, శంకు పురుగులకైనా, గాజు పురుగులకైనా కూడా చక్కగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఆ బనానా తొక్కలు కూడా చాలా హెల్ప్ అవుతుంది. చూసారు కదా, మనం ఇచ్చే పోషకాల వల్ల కూడా మన గార్డెన్లో మందారాలు చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో ఫ్లవర్స్ అయితే. అతిగా చీమలు వస్తున్నాయి అనుకుంటే కొంచెం షుగర్లో మీరు కొంచెం షుగర్లో బేకింగ్ పౌడర్ ఉంటుంది కదా, అది కలిపి ఎక్కడైతే మీకు చీమలు ఎక్కువ కనిపిస్తున్నాయో ఆ ప్లేస్లో చల్లండి. ఎందుకంటే అవి ఇంకా బేకింగ్ సోడా తినేసి అది రావు, ఇంకా అక్కడికి దూరంగా వెళ్ళిపోతాయి. ఇట్లా నేను స్టార్టింగ్లో నాకు అసలు ఎప్పుడు ఎక్కువ రాలేదు. ఎప్పుడైనా బీరపాదు మీద ఇట్లా పాకుతూ ఉంటే అలా చేసేదాన్ని, ఇంకా మళ్ళీ కనిపించేవి కావు. ఇలాంటి ఈగ కూరగాయలకు హోల్స్ పెట్టినట్లయితే వాటిని ఫస్ట్ కవర్తో కట్టేయండి, లేదంటే ఒక క్లాత్ సహాయం దాని చుట్టూ చుట్టేయండి, అంటే అది దాని కంట పడకుండా. లేదంటే అమెజాన్లో దానికి ఆ పండు ఈగ సమస్యకు ఒక స్టిక్స్ అమ్ముతారు, అవి పెడితే వాటికి అతుక్కుంటాయి అన్నమాట, అతుక్కునేవి అది అవి బై చేయండి కావాలంటే. లేదు సింపుల్ పద్ధతిలో ఇలా అయితే ఒక క్లాత్ కానీ కవర్ కానీ వాటి ఆ దానికి కంట పడకుండా కట్టేయండి. నేను చూసుకోలేదు అసలు, లేదంటే నేను కూడా ఆకుల చాటు మధ్య కానీ ఒక కవర్ కానీ క్లాత్ కానీ కడుతూ ఉండేదాన్ని. నేను చూసుకోకపోవడం వల్ల ఇది ఇలా హోల్ పెట్టేసింది. వీడియో నచ్చిందా? కంటెంట్ ఉందనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు మరైన మరికొన్ని ముఖ్య విషయాలు మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.